పరిశుద్ధుడా, మహోన్నతుడా తండ్రి, గొప్ప దేవానికి ఘనమైన నామమునకు వేలాది వందనాలయ్యా తండ్రి. మరి గత ఆదివారం నుంచి ఆదివారం వరకు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినావు నాయన, అందరిని బట్టి నీకు మహిమ చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, పాట ద్వారా మహిమపరిచే భాగ్యాన్ని మాకు అందరూ దయచేసినావు నాయన, అందరిని బట్టి నీకు మహిమ చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, ఇప్పుడు వాక్యం కోసం ప్రభా తండ్రి, నీ బిడ్డల ఆశతో ఎదురు చూస్తుండగా ప్రభా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డతో ప్రభా, నాతో మా అందరితో మాట్లాడి నీవే మహిమను పొందండి ప్రభా. వచ్చిన ఏ హృదయాలతో వచ్చినారు ప్రభా తండ్రి, ఆ మాటలు ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా తండ్రి మమ్మల్ని అందరినీ బలపరిచి స్థిరపరుస్తారని అందరి మీ స్వాధీనంలో ఉంచుకోండి, నన్ను స్వాధీనంలో ఉంచుకోండి. సిలువ చాటున మరుగుపరిచి తండ్రిని నోటికి బూరగా కేవలం వాడుకొని మీరే మహిమను పొందుతారని ఈ ప్రార్థన నజరేయుడైన యేసే నామమున అడిగి పొందుకొని ఉన్నాం మా తండ్రి, ఆమేన్. మనం కయీను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వాడు అతన్ని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవి, తన సహోదరుని క్రియలు నీతి గలవై ఉండెను గనుకనే కదా. పన్నెండు వచనం చూద్దాం. మనము కయీను వంటి వారమై ఉండకూడదు. ఎవరిలాగా ఉండకూడదంట మనం? కయీను కదా. మనం కూడా కొంతమంది వ్యక్తులను చూసి ఏమనుకుంటామంటే, ఒకవేళ తల్లిదండ్రులు కానీ పిల్లలు, తల్లిదండ్రులు పిల్లల్ని కొంతమంది చూస్తే అట్లాంటి పిల్లలు మాత్రం నాకు పుట్టకూడదు అని ఎవరిని అనుకుంటారు? ఎవరైనా దుర్మార్గ పని ఎవరైనా చేసినా, లేకపోతే నరహత్య ఏమైనా చేసినా, భయంకరమైన పనులు ఎక్కడైనా లోకంలో చేసినప్పుడు తల్లిదండ్రులుగా ఏమనుకుంటారు? అట్లాంటి బిడ్డ నాకు ఉండకూడదు అని కోరుకుంటారు కదా. కొంతమంది వ్యక్తులను చూసి తల్లిదండ్రుల గురించి కానీ, పిల్లల గురించి కానీ, లేకపోతే పని చేసే యజమానుల గురించి కానీ, ఎక్కడైనా కానీ పలానా వాళ్ళ ఉండకూడదు అనుకుంటాం కదా. అయితే ఇక్కడ యోహాన్ గారి ద్వారా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఏం రాయిస్తున్నాడంటే, మనం ఎవరిలా ఉండకూడదంట? కయీను. ఇప్పుడు ఎవరిలాగా ఉండాలని మనం మనకి ఇష్టం అంటే ఎవరిలాగా ఉండకూడదని దేవుడు చెప్తున్నాడు అంటే కయీను. ఇప్పుడు ఉండకూడదంటే ఆ వ్యక్తి మంచోడై ఉంటాడా, చెడ్డోడై ఉంటాడా? చెడ్డోడు అయింటాడే. కాబట్టి దేవుడు ఏమని చెప్తున్నాడు? ఆ వ్యక్తిలాగా ఉండ. ఇప్పుడు కూడా మనల్ని మనల్ని చూసి ఎవరైనా ఆ వ్యక్తిలాగా, ఆ మనిషిలాగా అని ఎవరైనా మనల్ని అన్నారనుకోండి, మన క్యారెక్టర్ అప్పుడు ఎట్లాంటిది? మన క్యారెక్టర్ అప్పుడు ఏం మంచిగా లే లేదని అర్థం కదా. అయితే అయితే ఇక్కడ దేవుడు కయీను లాగా ఉండకూడదని చెప్తున్నాడు. అసలు కయీను ఏం చేసి ఉంటాడు అనేది ఒక మూడు విషయాలు మాత్రం చూసుకుందాం. ఆది కాండము ఆది కాండం నాలుగో అధ్యాయము. ఎందుకు ఉండొద్దని చెప్తున్నాడు దేవుడు? ఆది కాండం నాలుగో అధ్యాయము మూడో ఐదో వచనం నుంచి చదువుదాం.
ఆదికాండము నాలుగో అధ్యాయము ఐదో వచనం నుంచి చదువు. కయీను తన అర్పణను ఆయన లక్ష్య పెట్ కయ్యేనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయీను మిక్కిలి కోపం వచ్చి, నాలుగో వచనం నుంచి చదువుకుందాం. హేబెలు కూడా తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను, కయీను అతని అర్పణను ఆయనను లక్ష్య పెట్టలేదు. ఇక్కడ ఏం జరిగిందంటే, ఎందుకు దేవుడు కయ్యన్లా ఉండ ఉండొద్దని చెప్తున్నాడంటే, కయీను ఒక పని చేసినాడు అనమాట. ఏం పని చేసినాడు? ఇక్కడ హేబెల్ గారు అర్పణ ఎవరికి నచ్చింది? దేవునికి నచ్చింది. దేవునికి నచ్చినది ఇప్పుడు ఎవరికి నచ్చలేదు? కయీను గారికి నచ్చలేదు. ఏమనుకుంటున్నాడంటే, దేవుడు ఏంది ఆయన అర్పణ ఒప్పుకోవడం ఏంది అనేసి ఏం చేస్తున్నాడంటే దేవుని మీద కోపపడుతున్నాడు. ఇంకెవరి మీద కోపం పడుతున్నాడు? ఒక వ్యక్తి మీద కూడా కోపపడుతున్నాడు. అట్లా పడడం కరెక్టేనా? మనం దేవుని మీద కోపపడేంత పెద్దవాళ్ళమా కదా? దేవుడు బైబిల్లో ఏముంటుందంటే, దేవుడు ఏది చేసినా కూడా నీతి న్యాయం కలిగిన దేవుడు. బైబిల్లో ఏముంటుందంటే దేవుడు అన్యాయం చేయుట అసంభవం. ఇప్పుడు హేబెల్ అర్పణ దేవుడు ఎందుకు ఒప్పుకున్నాడంటే ఏదో ఉంటుంది. ఇప్పుడు కయీను గారిది ఎందుకు ఒప్పుకోవట్లేదంటే ఆయనలో కూడా ఏదో ఉంటుంది కదా. ఇప్పుడు ఒకరు ఒకరు నచ్చింది ఒకరు నచ్చలేదంటే దేవుడు వాళ్ళిద్దరు క్వాలిటీస్లో ఏమైనా చూసింటారా లేదా? చూసింటారు కదా. అయితే ఇక్కడ ఇక్కడ కయీను గారికి ఎందుకు నచ్చట్లేదంటే, ఒక వ్యక్తి దేవుడు మెచ్చుకుంటుంటే, దేవుడు నాకు ఇష్టమైన అర్పణ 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 ఆయన ఇచ్చినాడంటే ఎవరికి నచ్చడం నచ్చడం లేదు? ఎవరికి? హేబేలు గారికి. హేబేలు గారి అర్పణ ఎవరికి నచ్చట్లేదు? దేవునికి ఇచ్చి ఇస్తున్నది ఎవరికి నచ్చలేదు? కయీను గారికి. ఇప్పుడు హేబేలు గారు ఎట్లా ఇచ్చింటారు, లేకపోతే కయీను గారు ఎట్లా ఇచ్చింటారు అంటే హేబేలు గారు హృదయపూర్వకంగా ఇచ్చింటారేమో. అది కాకుండా హేబేలు గారు శ్రేష్టమైనదని ఉంటుంది. ఎట్లాంటి అర్పణ? మనకి దేవుడు దేవునికి మనం ఏదైనా ఇవ్వాలనుకున్నప్పుడు ఎట్లా ఇవ్వాలి? శ్రేష్టంగా ఇవ్వాలి. ఇప్పుడు మరి కయీను గారు ఇచ్చలేకుంటారంటే ఇచ్చలేకుంటారేమో కదా. ఇప్పుడు అందుకే దేవుడు ఎవరి అర్పణ నచ్చలేదు? ఎవరిది? కయీను గారిది నచ్చలేదు. నచ్చట్లే పోయేసరికి ఇక్కడ కయీను గారు ఏం చేస్తున్నారంటే చూడండి, ఐదో వచనం, కయ్యేనును అతని అర్పణ ఆయనను లక్ష్య పెట్టలేదు కాబట్టి కయ్యేనుకు మిక్కిలి కోపం వచ్చి. ఇప్పుడు ఏమొస్తుందంటే ఆయనకి దేవుడు ఆయన అర్పణ, హేబెల్ గారు అర్పణను స్వీకరిస్తుంటే ఎవరి కోపం వచ్చింది? ఎవరికి? కయీను గారికి కోపం వచ్చింది. ఇప్పుడు మంచి విషయంలో కోపం వచ్చిందా, చెడు విషయంలో కోపం వచ్చిందా? దేవుడు మంచిగా చేసింటే ఆ అర్పణ దేవుడు అంగీకరించింటే ఇప్పుడు కయీను కయీను గారికి ఏమొచ్చింది? అసలు మనకి ఎట్లాంటి కోపం ఉండాలి, ఎట్లాంటి కోపం ఉండకూడదు అనేది రెండు విషయాలు చూసుకుందాం.
కోపం మంచి విషయాల్లో వస్తే పర్వాలేదు, కానీ ఒకవేళ దేవుడు మనకి ఏదైనా మంచి చేస్తున్నప్పుడు కూడా ఒకరి పట్ల ఓర్వలేనితనంగా మనకి ఏముండకూడదు, కోపం ఉండకూడదు. ఇక్కడ యేసుప్రభుల వారు ఒక విషయంలో కోపపడుతున్నారు, ఆ కోపం మనకు ఉండాలి. సౌలు గారు కూడా ఒక కోపం పడతారనమాట, ఆ కోపం మనలో ఉండకూడదు అనేది రెండు చూద్దాం. అయితే కయీను గారికి ఎందుకు కోపం వచ్చింది? దేవుడు ఆయనని ఇష్టపడుతుంటే ఆయన్ని ఇష్టపడుతుంటే ఆయనకి ఏమొచ్చింది? కోపం వచ్చింది కదా. మనము కయీను వంటి వారమై ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అంటే ఆయన దేవుని మీదనే తిరగబడిన వ్యక్తిగా ఉన్నాడు. ఆయన ఇంకేం చేస్తున్నాడు? దేవుని మీదనే కోపగించుకునే వ్యక్తిగా ఉన్నాడు. దేవుని పిల్లల మీదనే కోపగించుకునే వ్యక్తిగా ఉన్నాడు. మనకు కూడా ఎలాంటి కోపం ఉండకూడదు? ఇలాంటి కోపం ఉండకూడదు. ఎలాంటిది? కయీను లాంటి కోపం మనకు ఉండకూడదు. దేవుడు ఏదైనా ఒకరిని స్వీకరిస్తున్నప్పుడు, వాళ్ళని హెచ్చింపు స్థాయిలో తీసుకుపోతున్నప్పుడు వాళ్ళని చూసి ఏం చేయకూడదు? మనం కోపం కోపగించుకునే వాళ్ళుగా మనం ఉండకూడదు. మరి ఇక్కడ సౌలు గారు కూడా కోపం ఉంది. ఏం కోపం ఉంది? దావీదు గారిని అనేక మంది ఏమంటున్నారంటే దావీదుకి పదివేల కొలది. తర్వాత చూడండి పద్దెనిమిదో అధ్యాయము ఏడో వచనం, ఒకటో సమూయేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఏడో వచనంలో, ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు శత్రువులను హతం చేసిరనిరి. ఆ మాటలు సౌలుకు ఇంపుగా ఉండనందున అతడు బహుగా బహు కోపం తెచ్చుకొని, ఇప్పుడు ఏం చేస్తున్నాడు? సౌలు గారి కోపం కూడా, అలాంటి కోపం కూడా మనకి ఉండకూడదు. ఏం కోపము? ఇక్కడ దేవుని పక్షాన్ని యుద్ధం చేస్తున్న వ్యక్తిపైనే ఎవరు కోపం పడుతున్నారు? ఎవరు? సౌలు. సౌలు రాజు దావీదు గారి మీద. ఇప్పుడు దావీదు గారు శత్రువుని గొలియాతుని చంపకుంటుంటే వాళ్ళ జీవితాలు అట్లనే భయంకరంగా ఉండేటివి కదా, దాస్యంలోనికి వెళ్ళ వెళ్ళేవాళ్ళు. కాబట్టి శత్రువుని జయి జయించి వచ్చినా కూడా ఎవరిని ఎవరి మీద కోపం పడుతున్నారు? ఈరోజు కూడా కుటుంబాల్లో శత్రువుని జయించే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. అప్పుడు భార్యలు కానీ భర్తలు కానీ ఏం చేయకూడదు? ఏం చేయకూడదు? శత్రువుతో మనం పోరాటం చేస్తున్నప్పుడు ఒకరికొకరు ఇంట్లో సనగడం కానీ గొనగడం కానీ ఇట్లాంటివి ఏమీ ఉండకూడదు. మరి ఎలాంటి కోపం ఉండాలి మనకంటే, సమాజ మందిరంలో ఆయన మరల ప్రవేశింపగా అక్కడ ఊచ చేయగలవాడు ఒకడు ఉండెను. అచట వారు ఆయన మీద నేరం మోపవలనని ఉండి విశ్రాంతి దినమున వాణ్ణి స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి. ఆయన నీవు లేచి మధ్యన నిలువుమని ఊచ చేయగలవానితో చెప్పి వారిని చూసి, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగాను. అందుకు వారు ఊరుకుండిరి. ఆయన వారి హృదయమునకు దుఃఖపడి కోపంతో వారి వారిని కలయ చూసి, ఇక్కడ చూడండి, సమాజ మందిరంలో ఒక ఊచ చేయగలిగిన వ్యక్తి ఉన్నాడు. ఊచ చేయగలిగిన వ్యక్తి అంటే ఎవరు మీకేమన్నా తెలుసా? అంటే ఒకటే చెయ్యి ఒకటే చెయ్యి పనిచేస్తుంది అనమాట. మామూలు పక్షవాయం అంటాం కదా, అట్లా ఉంటుంది. ఆ వ్యక్తి ఎక్కడికి వచ్చినాడు?
ఎక్కడికి వచ్చినాడు ఆ వ్యక్తి? దేవుని మందిరంలోనికి వచ్చినాడు. దేవుని మందిరంలో ఎవరున్నారు? ఏసయ్య ఏసయ్య ఉన్నాడు. ఏసయ్య ఉన్నప్పుడు వచ్చిన తర్వాత మరి ఏసయ్య దగ్గరకు వచ్చిన తర్వాత స్వస్థత ఇస్తాడా? స్వస్థత లేకుండా పంపించేస్తాడా? ఖచ్చితంగా దేవుడు స్వస్థతను కలిగించే దేవుడు. చూడండి, ఇప్పుడు చెయ్యి ఆయన పరిస్థితి ఏం బాగాలేదు, ఆయన మీ దేవుని మందిరంలోనికి స్వస్థత వస్తుందో రాదో అని వచ్చినాడో లేదో మనకు తెలియదు. కానీ ఎక్కడికి వచ్చినాడు? దేవుని మందిరానికి వచ్చినాడు. దేవుని మందిరంకి వచ్చిన తర్వాత దేవుడు ఆ వ్యక్తిని చూస్తున్నాడు కదా. మందిరంలో ఉన్నప్పుడు కూడా దేవుడు ఎవరిని చూస్తాడు? మనల్ని చూస్తాడు కదా, మన హృదయాలను చూస్తాడు. మనం ఎట్లా ఏ ఆశతో వచ్చినామో చూస్తాడు. ఎటువంటి మనము దేవునిలో పని చేయాలని ఆతృతతో ఉన్నాము, ఆసక్తితో ఉన్నాము, ఆత్మతో ఉన్నాము, అన్నీ ఎక్కడ చూస్తాడు దేవుడు? దేవుని మందిరంలో చూస్తాడు కదా. ఇప్పుడు ఆయన వచ్చినాడు. వచ్చిన తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందంటే విశ్రాంతి దినమున చాలామంది ఏమంటున్నారంటే స్వస్థత చేయకూడదని యేసయ్యతో వాదిస్తున్నారన్నమాట. ఇప్పుడు స్వస్థత ఆ రోజు చేయకూడదని బైబిల్లో ఎక్కడ లేదు, కానీ వాళ్ళు అట్లా అనుకుంటున్నారు. అనుకున్నప్పుడు ఏం జరిగిందంటే ఇప్పుడు వాళ్ళని అడుగుతున్నారు అనమాట, ఒక గొర్రె ఎక్కడైనా పడిపోయినా గుంతలో పడితే మీరు తీయకొని ఉంటారా లేకపోతే అని అన్నీ అడుగుతున్నారు అనమాట. అన్నీ అడుగుతున్నప్పుడు వాళ్ళు ఏం ఏమని సమాధానం ఇస్తున్నారంటే ఏం సమాధానం ఎట్లా. అప్పుడు యేసుప్రభుల వారు ఇక్కడ ఏం చేస్తున్నాడు చూడండి అని ఏమని అడుగుతున్నాడంటే వాళ్ళని, ఈ దినంలో మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా? నేను మేలు చేస్తే మంచిదా, కీడు చేస్తే మంచిదా? ఇప్పుడు ఒకరి స్వస్థత జరగడం అనేది మంచిదా చెడ్డదా? మంచిది కదా. కానీ వాళ్ళు ఆన్సర్ చెప్పాలా లేదా? కానీ ఎట్లున్నారంటే చూడండి, ప్రాణ రక్షణ ధర్మమా ప్రాణహత్య ధర్మమా అని అడిగాను. అందుకు వారు ఊరుకుండిరి. వాళ్ళు దేవుడు క్వశ్చన్ చేస్తున్నా కూడా ఏం ఏం చేస్తున్నారు వాళ్ళు? సైలెంట్గా ఉన్నారు. అప్పుడు ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపంతో కోపంతో ఇప్పుడు యేసుప్రభు వారికి మంచి విషయంలో కోపం వచ్చిందా, చెడ్డ విషయంలో కోపం వచ్చిందా? ఇప్పుడు వాళ్ళేమో అంటున్నారు మీరు నువ్వు ఏసైనా స్వస్థత చేయకూడదని. ఇప్పుడు ఏసై అంటున్నాడు నేను మేలు చేయుట ధర్మమా కీడు చేయుట ధర్మం అంటున్నారు. అట్లా అడిగినప్పుడు వాళ్ళు సమాధానం చెప్పాలా లేదా? ఏం చెప్పలేదు. చెప్పినప్పుడు యేసుప్రభు వారు ఏం చేస్తున్నారు? వాళ్ళ హృదయ కాఠిన్యం బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ వాళ్ళని దేవుడు ఏం చేస్తున్నాడు? కోపంతో కదా. ఈరోజు కూడా మన కుటుంబాల్లో కూడా ఏదైనా దేవుడు కార్యాలు చేస్తున్నా లేకపోతే మనకి కొన్ని కొన్నిసార్లు ప్రార్థనలు జవాబిస్తున్నా కొంతమంది కఠినంగా ఉంటారు కదా. కఠినంగా అప్పుడు ఎంత దేవుడు మేలు చేసినా, ఎంత ఆశీర్వాదం ఇచ్చినా, ఎంత స్వస్థత ఇచ్చినా, మళ్ళీ ఒకరోజు ఏదో కొంచెం ఇబ్బంది ఉన్నప్పుడు దేవుని గురించి దేవుని గురించి దే మనం విశ్వాసంతో చెప్తున్నప్పుడు కూడా వాళ్ళు అదే బాధలో అదే కృంగుదలలో ఉన్నప్పుడు వాళ్ళని చూస్తే మనకి ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది? కోపం వస్తుంది కదా. దేవుని జీవితంలో ఇంత కార్యాలు చేసినా దేవుని ఇంకా ఎందుకు నమ్మట్లేదు, దేవుని ఎందు విశ్వాసం ఎందుకు ఉంచట్లేదు అనేసి ఏం ఏమనిపిస్తుంది? అక్కడ బాధలో ఉన్న వ్యక్తిని చూస్తే చాలా కోపం వస్తుంది కదా. అంటే వాళ్ళని గద్దించి ఇట్లా ఉన్నారేంది, ఇట్లా చేస్తున్నారేమో, దేవుడు అద్భుతాలు చూసినా, ఆశ్చర్యకార్యాలు చూసినా, ఉన్నతమైన దేవుని కార్యాలు చూసినా కూడా వీళ్ళ జీవితాలు ఏం మారట్లేదని కొంతమంది విశ్వాసాలను చూసి అవిశ్వాసంగా ఉన్నప్పుడు వాళ్ళని చూసి మనం గద్దిస్తామా లేదా? ఇటువంటి విషయాల్లో మన కోపం ఉండొచ్చా లేదా కదా. ఒక వ్యక్తి దేవుళ్ళ నుంచి పడిపోయిన తర్వాత కూడా కోపంతో దేవుని దేవుని దగ్గరికి మాటలు గట్టిగా చెప్పి రప్పించడానికి అవకాశం ఉందా?
అవకాశం ఉందా? ఉంది కదా. ఇలాంటి విషయంలో కోపం పడవచ్చు, కానీ మనకి ఎలాంటి కోపం ఉండకూడదు? కయీను లాంటి కోపం ఉండకూడదు. ఇంకా ఎవరి లాంటి కోపం ఉండకూడదు? సౌలు లాంటి దేవుడు ఏదైనా కార్యం చేసినప్పుడు, ఆ వ్యక్తిని నిలబెట్టి కార్యం చేసినప్పుడు అలాంటి కోపం కూడా ఉండకూడదు. ఎవరిలాంటి కోపం ఉండాలి? ఏసే ఎవరైతే అవిశ్వాసంలో పాపంలో పడిపోయిన వాళ్ళ గురించి కోపంతో ఒక మాట గద్దించినా కూడా అది మంచిదేనా కదా? గద్దించినప్పుడు వాళ్ళు ఆశీర్వాదం పొందుతారు. కాబట్టి మనం ఎవరిలా ఉండకూడదు? కయీను లాంటి వారంగా ఉండకూడదు. ఇది ఒక్కటి చెప్పుకొని ముగించుకుందాం. ఇంకా ఆది కాండము, ఆయన ఇంకో పని చేస్తాడనమాట. ఏం చేస్తాడంటే ఆది కాండము, అందుకే దేవుడు కయీను లాగా ఉండ ఉండొద్దని చెప్తాడు. ఆది కాండము నాలుగో అధ్యాయం పదహారో వచనం. ఆది కాండము నాలుగో అధ్యాయం పదహారో వచనంలో, అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో సన్నిధిలో నుండి బయలు వెళ్ళి. ఇప్పుడు కయీను గారు ఎక్కడి నుంచి పోతున్నాడంట? దేవుని సన్నిధి నుండి బయలు వెళ్ళి, అంటే ఇంకా దూరంగా వెళ్ళిపోతున్నాడు. ఎవరికి ఎవరికి దూరంగా పోతున్నాడు? దేవునికి. ఇంకా దేవా నువ్వు నీ సన్నిధి వద్దు, నాకేమొద్దు అనేసి ఏం చేస్తున్నాడు? దేవుణ్ణి కాదని వెళ్ళిపోతున్నాడు. దేవుణ్ణి కాదని వెళ్ళిపోతే మనం ఈ లోకంలో జీవించగలమా? జీవించగల జీవించలేం కదా. అందుకే యోహాన్ గారి ద్వారా దేవుడు ఏమని రాయిస్తున్నాడు? కయీను లాంటి వారమై మనము ఏం చేయకూడదు చెప్పాల? కయీను లాంటి వారమై మనము ఉండకూడదు. ఎందుకంటే ఆయన దేవుని సన్నిధి నుంచి ఏం చేసినాడు? దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోతున్నాడు కదా. మనం కూడా ఈ రోజుల్లో చాలామంది ఏం చేస్తారంటే దేవుని సన్నిధి నుంచి దూరంగా వెళ్ళిపోతారు కదా. నువ్వు దేవునికి దూరంగా ఉండి ఏం సాధించలేవని బైబిల్లో ఉంటుంది కదా. దేవుడు ద్రాక్షవల్లి అయితే మనము తీగలం కదా. ఎప్పుడైతే ద్రాక్షవల్లికి తీగలు అంటుకు అంటు కట్టుకొని ఉంటాయో అప్పుడే ఫలిస్తాయి కదా. ఇప్పుడు ఆ తీగ నుంచి నువ్వు కింద పడి పడిపోయినావు అనుకో, అప్పుడు పరిస్థితి ఏమ ఏమవుతుంది? ఎండిపోతుంది కదా. ఎండిపోయి ఎండిపోయిన తర్వాత ఎండిపోయిన పుల్లని ఎక్కడ ఏం చేస్తాం మనం? ఏం చేస్తాం? పొయ్యిలో పెట్టేస్తాం, అంటేస్తాం కదా. కాబట్టి దేవునికి మనం దూరంగా ఉండి మనము ఏమీ సాధించలేం. కాబట్టి ఇక్కడ కయీను గారు దూరంగా వెళ్ళిపోయినారు. కయీను గారి గురించి ఎక్కడ చూసినా దేవుడు ఏం చెప్తాడంటే కయీను ఒక దృష్టి దుష్టుని సంబంధి. ఇంకా కయీను కయీను లాంటి మనసు ఉండకూడదని, కయీను గురించి కయీను నడిచిన మార్గంలో మనం ఉండకూడదని, కయీను గురించి అన్ని దేవునికి వ్యతిరేకమైన పనులే ఉంటాయి కానీ కయీను గారి గురించి ఒక్కటి కూడా మంచిది బైబిల్లో దేవుడు రాయించలేదు. ఎందుకు రాయించలేదు? ఎందుకు రాయించలేదు? కోపం ఉంటే దేవునికి ఇష్టమా? లేదు కదా. ఇప్పుడు కోపంతో ఎలాంటి కోపం ఉంది? దేవుణ్ణి వ్యతిరేకి వ్యతిరేకించేంత కోపం ఉంది. దేవుని సన్నిధిలో నుంచి మళ్ళీ ఏం చేస్తున్నాడు? దూరంగా వెళ్ళిపోతున్నాడు. బైబిల్లో కూడా ఒక ఆయన పాపం చేస్తాడనమాట. పాపం చేసినప్పుడు ఆయన కూడా దూ దేవుని సన్నిధి నుంచి దూరంగా వెళ్ళి వెళ్ళిపోవాలనుకుంటాడు. కానీ వెళ్ళిపోడు. ఏమ ఏమంటాడంటే దావీదు గారు ఏమంటారంటే, నీ సన్నిధిని నాకు దూరము చేయకము. దేవుని మహిమ కలుగును గాక. మనం కూడా పాపం చేసినప్పుడు మనం ఎక్కడ ఉండలేము? దేవుని సన్నిధిలో ఉండలేము. ఇప్పుడు కయీను గారు పాపం చేయడం వల్ల ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు?
ఇప్పుడు పాపం చేసిన తర్వాత కూడా దేవుని దగ్గర మనం ఏసే పాదాలు పట్టుకొని, అయ్యా నేను పాపం చేసినాను, దావీదు గారు ఎట్లయితే దేవుని సన్నిధిలో ఉండి నీ సన్నిధిలో నుంచి నన్ను త్రోసివేయకమని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా క్షమిస్తాడు. పరిశుద్ధాత్మను నాకు దూరం చేయకమని దావీదు గారు ప్రార్థన చేసినట్లే మనం కూడా ఏదైనా పాపం చేసినప్పుడు, ఏదైనా దేవునికి అవిధేయతమైన పని చేసినప్పుడు దేవా నన్ను క్షమించు అని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు కదా. అట్లని పాపం చేసిన తర్వాత మనం దేవునికి దూ దూరంగా కయ్యన్లాగా ఏం చేయకూడదు, దూరంగా వెళ్ళిపో దూరంగా వెళ్ళిపోతే ఎవరికి నష్టం? మనకే నష్టం కదా. దూరంగా వెళ్ళిపోతే మన జీవితమే శాంతిగా ఉండదు, సమాధానంగా ఉండదు కదా. కాబట్టి కయ్యన్లాగా రెండు విషయాలు మనం చెప్పుకున్నాం. ఏ విషయాల్లో ఏవి ఏ ఏ విషయాల్లో తప్పుగా ఉన్నాడు ఆయన చెప్పండి? ఏ ఏ విషయాల్లో తప్పుగా ఉన్నాడు? దేవుని సన్నిధి నుంచి దూరం వెళ్ళిపోయే వ్యక్తిగా ఉన్నాడు. ఇంకా ఇంకా కోపం కలిగిన వ్యక్తిగా ఉండాలి. మళ్ళీ ఏ వ్యక్తిలాగా ఉండాలనేది చూసుకొని ముగించుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక. మరి దేవ కయ్యన్లాగా ఉండకూడదని చెప్తున్నాం, మరి మేము ఎవరిలాగా ఉండాలి అని దేవుణ్ణి అడిగితే దేవుడు చెప్తాడు. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదకొండో అధ్యాయం నాలుగో వచనం. విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలు గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. దేవుని మహిమ కలుగుగాక. ఇప్పుడు ఎవరిలా ఉండాలంటే మనం కయ్యన్లా ఉండకూడదు. ఎవరిలా ఉండాలి? హేబేల్లా ఉండాలి. హేబేల్కి ఏముంది ఇక్కడ? విశ్వాసం ఉంది. విశ్వాసం వలన ఆయన ఆయనను దేవుడు ఏమంటున్నాడు? నీతిమంతుడని సాక్ష్యము పొందెను. ఇప్పుడు మనకి ఏముండాలంట? విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఎట్లొస్తుంది? క్రీస్తు విను వినుట క్రీస్తు మాట అయితే మనకేమొస్తుంది? విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసం మనలో ఉన్నప్పుడు మనం ఎవరమవుతాం? నీతి నీతిమంతుల నీతిమంతులం అవుతాం. కాబట్టి దేవుణ్ణి అడుగుదాం, ప్రభా మేము కయ్యన్లాగా ఉండకుండా హేబేల్ లాంటి విశ్వాసం మాకు దయచేయి. విశ్వాసం రావాలంటే మేము దేవుని మాటలు జాగ్రత్త వినడానికి నీ కృపను అనుగ్రహించు, నీ మాటలు మర్చిపోకుండా మీ కృపను అనుగ్రహించని దేవుణ్ణి అడిగే బిడ్డలుగా మనమందరము ఉండుదాం గాక. ఆమేన్. కల్మ.